మళ్ళీ సీరియల్లో ఊహించని ట్విస్ట్ అయితే మనకి కనిపించబోతోంది. అయితే ప్రస్తుతం జరుగుతున్న మళ్ళీ సీరియల్ గురించి చెప్పాలి అంటే, మళ్ళీ దేవుడి మీద ప్రమాణం చేసి మాలినికి బిడ్డనిస్తానని చెప్పింది. ఇక వసుంధర వెనక నుంచి మాలిని రెచ్చగొట్టి మళ్ళీ మీదకి ఊసిగొల్పింది. అయితే అప్పటికి మల్లీకి రెండవ సంతానం పుడుతుందన్న ఆలోచనలోనే ఉంది. కానీ మధ్యలో మల్లీకి తన గర్భాశయానికి దెబ్బ తగలడంతో ఒక బిడ్డను మాత్రమే జన్మనివ్వగలదు. అంటే తన కడుపులో ఉన్న బిడ్డను మాత్రమే తను జన్మనివ్వగలదు. అదే విషయాన్ని మాలినికి చెప్తే, నేనిప్పుడు నీ బిడ్డను తీసుకోవడం తప్ప నాకు ఇంకొక ఆప్షనే లేదు అంటూ అందరికీ ఊహించని ట్విస్ట్ ఇస్తుంది. అంటే మళ్ళీకి బిడ్డలు లేకుండా తన జీవితాంతం అమ్మ అని పిలిపించుకోకుండా ఉన్నా పర్లేదు, కానీ మాలిని ఒళ్ళో మాత్రం బిడ్డ పడాలి అని చెప్పేసి భీష్మించి కూర్చుంటుంది. కానీ అక్కే నా ప్రాణం, తనే నా జీవితం అనుకున్న మళ్ళీ ఎవరెన్ని చెప్పినా కూడా వినకుండా మాలినికి బిడ్డనిస్తానని ఒప్పుకుంది. ఆఖరికి వసుంధర చేసిన తప్పులన్నీ కళ్ళ ముందు కనిపిస్తున్నప్పటికీ కూడా ఇక మళ్ళీ మాలినికే బిడ్డనిస్తానని చెప్పడం అందరినీ షాక్ గురిచేసింది. ఒకవైపు కౌసల్య, మరొక వైపు గౌతమ్ ఇద్దరు కూడా మళ్ళీని భయ బెదిరిస్తారు. కానీ వసుంధర వసుంధరకి దూరం అయిపోయిన మాలిని, అంటే వసుంధరకి దూరం అయితే నేను నీకు నీ బిడ్డనిస్తానని చెప్పేసి ఒక కండిషన్ పెడుతుంది మళ్ళీ. దానికి మాలిని కూడా ఓకే చెప్పేస్తుంది. అంటే అటు మళ్ళీ తగ్గట్లేదు, ఇటు మాలిని తగ్గట్లేదు. కాకపోతే ఇక్కడ గౌతమ్ కూడా మళ్ళీ మాలినీల విషయంలో చాలా కోపంగా ఉంటాడు. అరవింద్ అయితే ఏకంగా నీకు నేను విడాకులే ఇచ్చేస్తానని చెప్తాడు. దాంతో ఇక మళ్ళీ మళ్ళీ ప్రయత్నం చేస్తూ ఉంటాడు గౌతమ్ తన బిడ్డను సాధించుకోవడం కోసం. అందుకని ఏమంటాడంటే, మళ్ళీ నేను నీకు ఆఖరిసారి చెప్తున్నాను, నువ్వు వినకపోతే కోర్టుకు వెళ్తానని చెప్తాడు. అయితే కోర్టుకు తను చెప్పినట్టుగానే వెళ్తాడనమాట. కానీ కోర్టుకు వెళ్ళిన తనకి మళ్ళీకి షాక్ తగులుతుంది. అదేంటంటే తన బిడ్డ ఎవ్వరికి ఇవ్వటానికి వీల్లేదని గౌతమ్ కేసు గెలవడంతో మాలిని వసుంధరలు ఇద్దరు షాక్ అయిపోతారు. దాంతో గౌతము ఖచ్చితంగా మళ్ళీ నాతోనే ఉండాలని, బిడ్డను నేనే చూసుకోవాలని చెప్పేసి ఎక్కడ ఏ తప్పు జరగకుండా మళ్ళీని చాలా జాగ్రత్తగా చూస్తాడు. కానీ ఊహించని ట్విస్ట్ ఏంటంటే మళ్ళీకి కవల పిల్లలు పుడతారు. అయితే ఆ విషయం గౌతమ్కి తెలియకముందే అరవింద్ ఆ బిడ్డల్లో ఒకళ్ళని తీసుకుంటాడు. ఎందుకని అంటే అప్పటికి అంటే ఎప్పుడైతే కోర్టు తీర్పు వస్తుందో ఆ సమయంలో మాలిని చాలా తీవ్రమైన మనస్తాపానికి గురయ్యి దాదాపుగా చచ్చిపోతాను అనుకునేంత రేంజ్కి వెళ్ళిపోతుంది. ఆ సమయంలో అరవింద్ మాలిని బాధను చూడలేక ఇంకా బిడ్డల విషయంలో ఎటో మళ్ళీకి బిడ్డ ఈ కవలలు పుడతారు కా పుట్టారు కాబట్టి ఎవరికి తెలియకుండా బిడ్డను తీసేసుకోవాలనుకుంటాడు. ఆ విషయం వసుంధరకి తెలుసు అనమాట. కానీ చెప్పదు, ఎందుకంటే మల్లికి బిడ్డ దూరం అవ్వడమే తనకు కావాలి. అయితే ఇక్కడ మీరు అనుకోవచ్చు, ఎటు మల్లికి ఇష్టమే కదా బిడ్డని ఇవ్వడం అని, కానీ గౌతమ్కి ఇష్టం లేదు కదా. ఒకవేళ ఇద్దరు కవలలు పుట్టినా ముగ్గురు పిల్లలు పుట్టినా కూడా మళ్ళీ బిడ్డలు మల్లికి వాళ్ళకి దక్కాలని అనుకుంటారు కానీ మాలినికి దక్కాలని అనుకోరు. అందుకనే ఈ నిర్ణయం తీసుకున్నట్టు తెలుస్తుంది.